హాయ్ అండి. నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటక్క వీడియోలు చేయవు, నీ వీడియోలు బాగుంటాయి, నీ వాయిస్ బాగుంటుందని 100 మంది చెప్పినా సరే నేను అయితే వీడియోలు పెట్టట్లేదు కదండి. మీరెందుకు బయట చెప్తున్నారు? ఒక కామెంట్ కానీ ఒక లైక్ కానీ నాకైతే యూట్యూబ్లో చేయట్లేదు కదా. అందుకే కొంచెం అలిగి నేనైతే వీడియోలు పెట్టలేదండి. ఓకే ఓకే, సరదాగా అన్నానులేండి. వీడియోలు అయితే ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా మట్టికి మీకు పనికొచ్చే విషయాలే చెప్తాను. నేను ఎందుకు వీడియోలు పెట్టలేదంటే మా పాపకి 10th class, అలాగే చిన్న పాపకు వచ్చేసి హాఫ్ డేస్, అందుకే పెట్టలేదండి. మధ్యాహ్నానికి ఇద్దరు ఇంటికి వచ్చేసారు. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసాక ఎలా ఉంటుందో ప్రతి పేరెంట్స్కి తెలుసు కదండి. ఇదే నా పరిస్థితి. వచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి పెట్టి నేను చేసుకొని నేను మిషన్ కుట్టుకునేటప్పటికి సరిపోతుంది. తీసిన వీడియోలు కూడా అప్లోడ్ చేయట్లేదు. ఇదండి నా పొజిషను. సరేనండి, ముందైతే నేను తమ్నేల్ చూసే ఉంటారు కదా, సేమ్ అండి. ఎవరైతే ఇంట్లో ఖాళీగా ఉంటున్నారో వాళ్ళకైతే బాగా యూజ్ అయ్యే వీడియో ఇదైతేని. ఈ ప్యాకెట్స్ చూపిస్తున్నాను కదండి, ఇవి మనకి షాప్లో దొరికితే కొంచెం హోల్సేల్లోకి వెళ్ళి తీసుకోవాలి. అయితే ప్యాకెట్ వచ్చేసి 20 రూపీస్ అండి చిన్న ప్యాకెట్లు. అదే పెద్ద ప్యాకెట్లు అయితే మన గ్రాముల లెక్క అమ్ముతారంట. ఇవైతే 2 ప్యాకెట్స్ ఉన్నాయి. ఇందులోని ఇంపార్టెంట్ ఏంటంటే బుట్టలండి. బుట్ట మట్టుకి కంపల్సరిగా ఇంపార్టెంట్. ఇవన్నీ చిన్న చిన్నవి. ఇవి ఇప్పుడు నేను తీసాను కదా, ఇవి ఇంపార్టెంట్ అండి. అది మనకి ఈ ఐటమ్స్ అన్నీ లేకపోయినా సరే ఈ నేను పట్టుకున్న బుట్ట అయితే మటుకు కంపల్సరిగా ఉండాలి. మనకి ఇంపార్టెంట్ ఇది ఒకటే, దారానికి అక్కడ మన ఖర్చు కనబడకుండా మూసేది. మిగతావి ఉన్నవన్నీ కూడా మనకు ఆప్షను. అయితే ఆప్షన్ అయితే అండి, ఇది మన కాస్ట్ని బట్టి కూడా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శారీకి వచ్చేసి కుచ్చులు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు పైన ఒక పూస, మళ్ళీ సెంటర్లో ఒక పూస వేసారు. అలాగే మొత్తం ఐటమ్స్ వచ్చేసి దీనికి 5 పడ్డాయండి చూడండి. అలాగే 3 కలర్స్ థ్రెడ్ వాడారు. అయితే ఈ కింద ఉన్న థ్రెడ్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఒక బుక్ అయితే తీసుకున్నారు. ఒక బుక్ తీసుకున్నాక ఇలాగా మల్టీ షేడ్ కలర్స్ ఒక 2 కానీ 3 కానీ దారాలు అయితే తీసుకోండి. దారాలు తీసుకుని ఒక బుక్కి అయితే ఈ విధంగా చుట్టుకోవాలి. అగో చూసారు కదా, 2-3 కలర్స్ 4 కలర్స్ కూడా మనం అయితే వాడచ్చు. మల్టీ షేడ్ దారాలు కూడా ఉంటాయండి, అవి కూడా మీ చాయిస్ అది. ఈ అమ్మాయి అయితే మట్టుకి 2-3 కలర్స్ దారాలు అయితే తీసింది. ఈ విధంగా అయితే చుట్టుకున్నాక 100 టైమ్స్ చుట్టుకోవాలంట. 100 టైమ్స్ చుట్టుకున్నాక మాత్రమే కట్ చేసుకొని మనమైతే కుచ్చులకైతే రెడీ చేసుకోవాలి. గాజులకైనా సరే ఇలాగే చుడతామండి. మా పాప అయితే గాజులు చేసింది, అవి కూడా చూపిస్తాను. ఈ విధంగా 3 ఇంచెస్లో అయితే ఇలా కట్ చేసుకుని సెంటర్కో దారం కట్టుకోవాలండి. కట్టుకున్నాక ఇలా పైకి వస్తున్నాయి కదా, ఎందుకు అలా వస్తున్నాయి అంటే మనం అయితే నైట్ టైం చేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటా కుచ్చులన్నీ కలిపి మనకి ఇంకప్పుడు ఇలా ముడుచుకునే ఉంటాయండి, బయటికి ఇలా రావు. తీసుకున్నాక మనం మగ్గం వర్క్ చేసుకున్న గోల్డ్ కలర్ థ్రెడ్ ఉంటుంది కదండి, అదైతే సూదికి ఎక్కించుకొని ఈ విధంగా మనం సెంటర్లో కట్ చేసుకున్న దారంలో అయితే సూది సెంటర్లోంచి లాగాలండి, కిందకు మూడు వచ్చేలా చూసుకోవాలి. నేను మళ్ళీ చూపిస్తాను, రిపీట్ చేస్తాను దీన్ని. ఎవరికైనా అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, స్కిప్ చేయొద్దు వీడియో అయితేని. ఇటువంటి స్కిప్ చేస్తే అర్థం కాదు. అలాగే మనం మాల కడతాం కదా, ఆ మూడైతే వేసుకోవాలి. ఒక 2-3 ముళ్ళు వేసుకోవడం మంచిది. వేసుకున్నాక ఆ సూదిని మళ్ళీ సెంటర్లోంచి కింద నుంచి తీయండి పైకి, అప్పుడు మాత్రమే కరెక్ట్గా వస్తుందండి. లేదంటే అటు ఇటు వెళ్తుందంట. ఎందుకంటే ఎవరు చేసే పనులు వాళ్ళు చేయాలండి. టైలరింగ్ వచ్చినంత మాత్రాన్ని ఇవన్నీ రావాలి అని రూల్ లేదు కదా. ఎప్పటి నుంచో ఈ అమ్మాయి అయితే నా ఫ్రెండు ఎప్పటి నుంచో అక్క వీడియో చేసుకో నేను కుచ్చులు పెడుతున్నాను కదా అనేసి అంటే, సరే అయితే నువ్వు చేసుకొని లాస్ట్లో కొన్ని ఉంచు అంటే నాకు నా కోసమని ఒక రోజంతా టైం వేస్ట్ చేసుకొని నా కోసమని ఈ వీడియో తీసిందండి. నేను కూడా చాలామందికి యూజ్ అవుతుంది ఈ వీడియో అనేసి వీడియో అయితే చేస్తున్నానండి. ఈ విధంగా పూసలు అయితే గుచ్చుకోవాలి. మళ్ళీ రిపీట్ చేస్తాను చూడండి. ఈ థ్రెడ్ అయితే నార్మల్ థ్రెడ్ అయితే కాదు, మగ్గం వరకు గోల్డ్ థ్రెడ్ మనం యూస్ చేస్తాం కదా, యూస్ చేసే థ్రెడ్. ఇంకోటి ఏంటంటే ఇది చాలా దగ్గరికి వేసింది అమ్మాయి. అలాగే మార్క్ చేసుకోవాలండి, 1 ఇంచి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. మనం ఎన్ని తయారు చేసుకుంటున్నాం అనే దాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. అలాగే మనం ఎంత అమౌంట్ తీసుకుంటున్నాం అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. దీనికి ఛార్జెస్ ఎంత పడింది, ఎంత తీసుకోవచ్చు అది నేనైతే చూపిస్తానండి. దీనికి ఎంత టైం పట్టింది అని కూడా నేను లాస్ట్లో చెప్తాను చూడండి. థ్రెడ్కి ఇలా థ్రెడ్ కట్టాం కదా, ఆ సెంటర్లో అయితే మాత్రమే గుచ్చుకున్నాక దాన్ని ఇలా రెండుగా మడుపుకొని సెంటర్లోకి మనం పువ్వులు కట్టేటప్పుడు ఎలా అయితే ముడేస్తామో ఆ విధంగా అయితే ముడేసుకోవాలి. అలా డబుల్ త్రిబుల్ కూడా వేసుకోవచ్చు, అది స్ట్రాంగ్గా ఉంటుంది. వేసుకున్నాక కింద నుంచి దారం పైకి తీయాలండి సూత్తోటి. అలా ఉండగానే మళ్ళీ మనం ఎక్స్ట్రా ఉన్న పూసలు గట్ట గుచ్చేస్తే అవ్వదు. అప్పుడు మాత్రమే కింద నుంచి పైకి తీసాక ముందైతే బుట్ట గుచ్చాం. తర్వాత మనం నచ్చినవి మనం ఏమేమైతే ఐటమ్స్ వేసుకుంటున్నామో అవి వేసుకున్నాక పైన ఒక చిన్న పూస వేసుకొని అవి మనం తీసుకున్న ఐటమ్స్ని బట్టి కూడా ఉంటుంది. మనకు లుక్ కావాలి, అమౌంట్ కావాలి అని మనం చార్జ్ చేసే అమౌంట్ని బట్టి కూడా ఉంటుంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసుకోవచ్చండి.
ఇంకోటేంటంటే మనం ఈ గోపురంలోని ఫ్లవర్స్ గట్టా పెట్టాం కదా! అవేవి లేకుండా ఓన్లీ చిన్న బుట్ట పెట్టి ఈ థ్రెడ్స్‌ని కూడా తయారు చేసి తక్కువ రేట్‌లో కూడా వేసుకోవచ్చండి. రెడీమేడ్ దొరికేస్తున్నాయి కదా! ఎందుకు అనుకుంటున్నారేమో, రెడీమేడ్ రెడీమేడే, హోమ్‌మేడ్ హోమ్‌మేడేనండి. ఏదైనా సరే చాలామంది మనకి పని వచ్చు అంటే గనక మన దగ్గరకొస్తారండి కంపల్సరీగా. మన పని బావున్నా, మన మాట తీరు బాగున్నా వస్తారు. మన పని బాగోపోతే, మన మాట తీరు బాగోపోతే ఎవ్వరు రారండి మన దగ్గరికి. కానీ ముందు మన శారీస్ ఏసుకొని అప్పుడు బయట వాళ్ళయి అయితే ట్రై చేయండి. కనీసం దగ్గరలో ఉన్న వాళ్ళకి చెప్పండి. అలాగే మీ దగ్గరలో ఉన్న షాపులకు వెళ్ళి చెప్పండి. మాకు ఇలా తక్కువకి మేము వేస్తామని చెప్తే వాళ్ళే కస్టమర్స్‌ని మన దగ్గరికి ఇస్తారండి. అది మట్టు గుర్తుపెట్టుకోండి. సాధించాలి ఏదన్నా సరే పట్టుదలతో సాధించాలి. అవుతది ఈ పని అనుకునే ముందుకెళ్ళాలి తప్ప ఇంట్లో ఉండిపోయి పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి మాటలతోటి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇది అందరికీ కాదండి. కొంతమందికే, నేను చూసిన వాళ్ళలో కొంతమందికి మాత్రమే ఈ మాట వర్తిస్తది. ఎవరు కూడా తప్పుగా అయితే తీసుకోకండి. ఓకేనండి. చూసారు కదా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో! సేమ్ ఇలాగే మనం ఇంట్లో కూడా ట్రై చేస్తే కంపల్సరీగా వస్తాయండి. ఇవి కాస్ట్ వచ్చేసి 5 ఇంటూ 20 100. అలాగే ఇంకో 2 దారాలు ఎక్స్ట్రా కాబట్టి 140 అయ్యిందండి. 140, 140కి ఓ 10 రూపీస్ దారం తీసుకున్న 150. అయితే ఇలా వేయడానికి కాస్ట్ ఎంత చెప్పిందంటే అమ్మాయి 450 చెప్పిందండి. అయితే ఇక్కడ బీడ్స్ ఉన్నాయి చూడండి. 450 అంటే 150 తీసేస్తే 300 అండి. మనం హాఫ్ డేలో వేసేయచ్చు 300 మనం హాఫ్ డేలో. అలాగే రోజులో 2 సారీలు వేసుకున్నా సరే ఈజీగా మనం 600 చెయ్యొచ్చు. ఇలాగే కాదండి, తక్కువలో కూడా చేసుకోవచ్చు. చూడండి, బీడ్స్ వచ్చేసి 3 రూపీస్ అలాగే 2 రూపీస్ ఉంటాయంట. ఇవైతే బ్లౌజ్కి హైలైట్ లుక్. ఇటువంటి బీడ్స్ కుట్టినా సరే మనకి అమౌంట్ అయితే ఎర్న్ చేసుకోవచ్చండి. ఇలాగ బ్లౌజ్కి, శారీకి రెండు కలిపి. అలాగే నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పానండి. మనం కనీసం జిగ్జాగ్ చేసుకున్న 40 రూపీస్ వస్తాయి. అలాంటి 40 రూపీస్లో ఒక 4 శారీస్ వేసుకుంటే ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించవచ్చు. ఏదైనా తెలివి ఉండాలండి, మెయిన్ ఓపిక ఉండాలి, చెయ్యాలనే శ్రద్ధ ఉండాలి. ఇది మట్టు గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆడోళ్ళు. ఓకేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే ఒక కామెంట్ అయితే చేయండి. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఉంటానండి మరి. నమస్తే.